వసువులు అంటే మనకు వసువులు అనే పేరు వింటూ ఉంటాం దేవతా విశేషాల్లో. నిన్న ప్రజాపతి అంటే ప్రజాపతుల రూపం, అలాగే మనువు అంటే మనువులు, ఇవన్నీ దేవతా విశేషాలు. లోకాన్ని నడిపే పరమేశ్వర శక్తులే దేవతలు. ఈ నిర్వచనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. దేవతలంటే ఎక్కడి నుంచో వేరు అనుకోవద్దు. దేవతలు విశ్వం నడిపేటటువంటి ఈశ్వర శక్తి విశేషాలు, వాళ్ళు ఎప్పుడు ఉంటారు. అన్ని దేవతాశక్తి విశేషాలు గ్రహించిన ఒకే ఒక్క మతం హిందూ మతం. అందుకే సర్వదేవతల గురించి తెలియజేస్తారు ఇక్కడ. ఈ లోకాన్ని నడిపే పరమేశ్వరుని యొక్క శక్తులు వారందరూ. కానీ పరమేశ్వరుడు అంటాం కానీ పరమేశ్వరులు అనం, ఈశ్వరుడు అంటాం కానీ ఈశ్వరులు అనం, కానీ దేవతలు బహువచనం వాడతాం. అంటే అర్థం హిందువులకి దేవతలు అందరూ ఉన్నారు కానీ ఈశ్వరుడు ఒక్కడే. ఆ పరమేశ్వరుడు వివిధ దేవతలుగా వ్యక్తమవుతున్నాడు. ఒక్కొక్క దేవత ఒక్కొక్క శక్తి విశేషం. మనువులు అనగానే ఎంతమందో తెలియాలి. హిందూ మతంలో ఈ బేసిక్ నాలెడ్జ్ అవసరం అండి. ఏ జ్ఞానం లేకుండా హిందూ మతం గురించి తెలియకుండా బతికేసే వాళ్ళు ఎక్కువైపోయారు. అసలు మత సంబంధమైన గ్రంథములు కానీ పరిజ్ఞానం కానీ లేకుండా బతుకుతున్న వాళ్ళు హిందువులు మాత్రమే. మిగిలిన వాళ్ళకి చిన్నప్పటి నుంచి వాళ్ళ గ్రంథ పరిజ్ఞానం, వాళ్ళ మత పరిజ్ఞానం ఉన్నది. పెద్దవాళ్ళు పిల్లలకి ఇవ్వాలనుకోవడం లేదు. పిల్లలు ఇప్పటి నుంచే ఎందుకు అనుకుంటున్నారు, పెద్దవాళ్ళకే ఇప్పటి నుంచి రావట్లేదు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాం. అడిగితే త్రిమూర్తులు ఎంతమంది అంటే ఎంతమంది అండి, నలుగురా అనేవాళ్ళు ఉన్నారు. అలాంటి పరిస్థితులు ఒకటి 3 అని చెప్తున్నప్పటికీ కూడా అలాంటి పరిస్థితులు ఉన్నాం. అందుకు మనం దేవతల గురించి తెలియాలి. మనువులు 14 మంది చెప్పుకున్నాం. అలాగే వసువులు వీళ్ళు 8 మంది రూపములతో ఉన్నటువంటి వారు. వాళ్ళ పేర్లు ఒక్కసారి విందాం. ఎందుకంటే దేవతల గురించి గుర్తున్నా గుర్తుకు ఉండకపోయినా శ్రవణం చాలా విశేషం. నామం వాళ్ళు ధరుడు, ఆహుడు, ప్రత్యూషుడు, ధ్రువుడు, అనిలుడు, ప్రభాసుడు, సోముడు, అనలుడు. వీళ్ళ పేర్లు చూస్తూ ఉంటే ఇవేవో పెట్టిన పేర్లు కావు, ఒక శక్తి విశేషాలను తెలిసిపోతుంది. వీళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు ఈ వసువులు అంటే భూమి, వాయువు, అంతరిక్షము, సూర్యుడు, ద్యులోకము, చంద్రుడు, నక్షత్రాలు, వీటి యందు ఉంటాయి ఈ స్వరూపాలు. అంటే మొత్తం కాస్మోస్ గురించి మాట్లాడుతుందండి హిందూ ధర్మం. వేదమంతా కూడా అనంత అంతరిక్షంలో ఉన్నటువంటి వివిధములైన ఈశ్వర శక్తి విశేషాలు చెప్తుంది. అందుకే భూమి, వాయువు, అంతరిక్షం, సూర్యుడు, ద్యులోకం, చంద్రుడు, నక్షత్రాలు, వీటిని అధిష్ఠించి సంపదలు వాటి ద్వారా ఇచ్చే శక్తులను వసువులు అంటారు. వాటి ద్వారా సంపదలు భూమికి కురిపిస్తారు వీళ్ళు. కానీ వసు అంటే సంపద అని అర్థం. వసుంధర అని పేరు ఎప్పుడైనా విన్నారు కదా. వసువుల్ని ధరించేదంటే భూమికి. ఒక్కటి హిందూ మతంలో గొప్పతనం ఏంటంటే ఒకదానికి ఎన్ని పేర్లు ఉంటాయో ఆలోచించండి.